హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to our channel soldier Durga. Actually ఈరోజు ఒక మీకు the best సింగర్ని అయితే చూపించాలని నేను ఈ వీడియో అయితే చేయడం అయితే జరుగుతుంది. సార్ పేరు వచ్చేసి, సార్ మీ పేరు?
జానకి రామయ్య.
జానకి రామయ్య. ఎక్కడ సార్ మీది?
మాది Palasa, Srikakulam district.
Actually sir songs అన్నీ చాలా వరకు రెండు మూడు సాంగ్స్ విన్నాను. వినిన తర్వాత నాకు అసలు చాలా షాక్ అయిపోయిన సాంగ్స్ అన్ని అన్నీ కూడా ఓన్గా లిరిక్స్ తనంతట తనే రాసుకున్న సాంగ్స్ అండి ఇవన్నీ. ఇంత సార్ ఇప్పుడు ఏజ్ ఒక forty five,
నాది now I'm running on fifty three.
fifty three fifty three age ఉన్నా సరే స్టిల్ తన ప్యాషన్ మాత్రం ఎప్పుడు కూడా వదులుకోలేదండి. సో మీరే చూస్తారు కదా ఒకసారి. సార్ మరి మా గురించి, మన సబ్స్క్రైబర్స్ గురించి ఒక పాట, మీకు బాగా అనిపించిన సాంగ్, మీకు నచ్చిన సాంగ్.
sure. సాంగ్స్ అంటే యాక్చువల్గా ఆ రోజుల్లో ఒక నవభారతం అనే సినిమా ఒకటి ఉండేది. ఆ సినిమా నాకు పాటల పట్ల ఇంట్రెస్ట్, మమకారాన్ని పెంచే విధంగా అతని జీవితం ఏంటంటే ఒక పాటల్లోనే, ఆ పాటలలో నా జీవితమే పయనించానంట, మాటలలో చందనమే వెదజల్లనంట. అటువంటి కవితలు విన్న తర్వాత నేను ఇంప్రెస్ అయ్యి అలా అలా నా తాలూకా జీవితంలో సంగీతం అంతా ఒక పార్ట్గా అయింది. ఆ నేపథ్యంలో నేను సైనికుల్లోగా చేరే మొదటి రోజుల్లో ఒక సౌత్ ఇండియన్ పర్సన్గా నేను సైనికుల్లో చేరే తర్వాత నాకు ఎదురయ్యే కష్టాలు, which kind of problems I face in C R P F, not only C R P F, almost any kind of forces.
Forces,
ఒక నార్త్ ఈస్ట్ మనిషిని మనిషి కానీ, మన ఆంధ్రప్రదేశ్ నుండి కానీ, తమిళనాడు నుండి కానీ ఇటువంటి వ్యక్తులు అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ భాష అర్థం కాదు, వాళ్ళ బిహేవియర్ కూడా కొంచెం రూఢిగా ఉంటుంది, ఆ అధికారుల తాలూకా బిహేవియరు.
అవును,
ఆ సమయంలోప నాకు మనసులో కలిగినటువంటి పదజాలాలు ఒక పాటగా అల్లి ఆ రోజుల్లో ఎప్పుడు నైంటీ సిక్స్లో నేను ఈ పాట పాడడం జరిగింది. నేను యాక్చువల్గా నైంటీ త్రీ సిఆర్పిఎఫ్లో అపాయింట్మెంటెడ్.
Super sir.
So ఆ రోజు నేను రాసినటువంటి పాట మళ్ళీ మీరు ఇప్పుడు ఎన్నాళ్ళ తర్వాత నాకు కనిపించారు. నేను యాక్చువల్గా అవన్నీ మర్చిపోయాను కూడా, అయినప్పటికి కూడా మీ దీనివల్ల ఏంటంటే మళ్ళీ నాకు మెమరబుల్ చేస్తూ పాడుతున్నాను. విన్నారా మీరిన్నారా, విన్నారా విన్నారా ఓ శ్రోతలారా, వీర జవానుల గాథలు మీ చెవులారా, విన్నారా విన్నారా ఓ శ్రోతలారా, వీర జవానుల గాథలు మీ చెవులారా. భారతం మాతను తల్లని నమ్మి భారతీయులను సహోదరులని, భారత మాతను తల్లని నమ్మి భారతీయులను సహోదరులని, ప్రశంసనీయపు దేశభక్తిని ప్రదర్శించిన వీరుల గాథలు విన్నారా మీరిన్నారా? విన్నారా విన్నారా ఓ శ్రోతలారా, వీర జవానుల గాథలు మీ చెవులారా. తెలుగు తమిళం ఒడియా కన్నడ, తెలుగు తమిళం ఒడియా కన్నడ మలయాళం మరాఠీలు, గుజరాతీ రాజస్థానీ పంజాబీ అస్సామీలు, దేశములోన అన్ని భాషలు మచ్చుతునకలై మెరియుచుండగా హిందీ భాషను నేనేనని తన ఆధిపత్యముతో అధిగమించగా, నలుమూలల నుండొచ్చిన వారి నాగరికతలే తను చూస్తూ అర్థము కాని హిందీ భాషన ఆదేశాలే తను వింటూ సహనము పెంచే శిక్షణ పొందిన సాహస వీర జవానుల గాథలు విన్నారా మీరిన్నారా? విన్నారా విన్నారా ఓ శ్రోతలారా, వీర జవానుల గాథలు మీ చెవులారా. వాతావరణం వ్యత్యాసాలు, వాతావరణ వ్యత్యాసాలు ఏమని చెప్పెదను, భాష చాలదా బాధలకు అవి వర్ణాతీతాలు. రాజస్థానుల మండు టెండలు, కాశ్మీరులో మంచుగడ్డలు, ముద్ద ముద్దలగా మంచుగడ్డలే శరీరాలతో చేరువవ్వగా, తలపై ఉండే శత్రువుతో తలపడుటంతా సాధ్యమా? తలపై ఉండే శత్రువుతో తలపడుటంతా సాధ్యమా? సాధ్యము కాని అసాధ్యపు పనులను సాధించిన మన వీరుల గాథలు విన్నారా మీరిన్నారా? విన్నారా విన్నారా ఓ శ్రోతలారా, వీర జవానుల గాథలు మీ చెవులారా.
లా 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 లా. Thank you.
వా సూపర్ సార్, ఎక్సలెంట్ అసలు సాంగ్ లిరిక్స్ కానీ. నెక్స్ట్ మీ యాక్చువల్లీ ఏజ్ మీకు ఇప్పుడు ఎలాగా ఫిఫ్టీ ప్లస్ అంటున్నారు, అయినా సరే ఈ ఏజ్లో కూడా ఆ వాయిస్ అనేది బేస్ కానీ ఆ వాయిస్ రాగం కానీ నిజంగా ఎక్స్ట్రాడినరీ అని చెప్పొచ్చు.
Thank you.
And మీరు ఎప్పుడైనా ఇలాంటి సాంగ్ విన్నారా? ఇన్కేస్ మీరు వింటే కింద కామెంట్ చేయండి. అండ్ లేదు ఇదే ఫస్ట్ టైం విన్నారు అంటే అయినా సరే కింద కామెంట్ చేయండి. అండ్ నెక్స్ట్ మీరు ఒక మెయిన్ లిరిక్ చెప్పారు కదా సార్, అంటే తెలుగు, తమిళం, కన్నడ, మలయాళం, ఇలా ఒడిస్సా అండ్ అలాగే అస్సామీ వీళ్ళందరికీ కూడా మనందరికీ కూడా ఇది హిందీ అనేది నాన్ హిందీ. సో మన ఫోర్స్లోకి వచ్చిన తర్వాతనే మనం హిందీ అనేది నేర్చుకోవాల్సి వస్తుంది. అప్పుడు ఆ టైంలో పడిన కష్టాలు ఏంటి సోల్జర్స్, అది చాలా అంటే క్లియర్ క్లియర్గా క్లీన్ అండ్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం అనేది ఎక్సలెంట్ సార్.
అంతే సార్.
అండ్ నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే రాజస్థాన్ ఎండలు అనేవి ఎంత ఎన్ని డిగ్రీ సెల్సియస్ ఉంటుందో నాకు తెలుసు. Because ఎందుకంటే నేను బేసిక్ ట్రైనింగ్ అనేది నేను జోధ్పూర్ ఆర్టీసీలోనే నేను చేయడం జరిగింది. సో అక్కడ నేను ఎండాకాలం చూశాను ఎలా ఉంటుంది ఏంటని. అండ్ నెక్స్ట్ జమ్మూ కాశ్మీర్లో మంచు పర్వతాలు మన ఫ్రెండ్స్ అక్కడే ఉన్నారు సార్, నేను ఇంకా వెళ్ళలేదు అక్కడికి, బట్ నేను ఫ్యూచర్లో చూస్తానేమో. అక్కడ డ్యూటీ ఈ సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్, డిసెంబర్, జనవరి అనేది చాలా క్రిటికల్ అంట. సో ఆ పదాన్ని కూడా తీసుకొచ్చి అక్కడ ఉన్న సిచ్యువేషన్ కూడా తీసుకొచ్చి లోపల మీరు చాలా అద్భుతంగా చాలా మాత్రం ఎక్స్ట్రాడినరీ నాకైతే మాత్రం. సో అందుకనే ఇలాంటి మీకు చూపించాలి, సార్ గురించి తెలియాలి అని చెప్పి సార్ ఇప్పుడు వచ్చేసి సబ్ ఇన్స్పెక్టర్ ర్యాంకు జీడీతో మనకి సార్ అయితే భర్తీ అవడం అవడం జరిగింది. అండ్ మీ ఇంత అమూల్యమైన సమయాన్ని మాకు కేటాయించినందుకు, మన సబ్స్క్రైబర్స్ కేటాయించినందుకు చాలా చాలా thank you so much sir.
Thank you.
And మీరు ఇంకేమైనా చెప్పాలనుకున్నారా ఏమన్నా?
అంటే యాక్చువల్గా నేను ఈ పాట పాడి మిమ్మల్ని భయపెట్టే ఉద్దేశం అది కాదు. ఒక్కరోజైనా ఒక్కసారైనా వీర జవానుగా జీవించి చూడు, ఈ జీవితం తాలూకా మధురానుభూతి మీ భూతి మీకు తెలుస్తుంది. అయితే ఒక గ్యారేజ్లో మంచి వెహికల్స్ ఉండేటప్పుడు బా ఈ వెహికల్ మీద వెళ్ళాలనే అందరు సరదా పడతారు, కానీ అంత నీట్గా అది మెయింటైన్ చేయడానికి ఆ వెనక బ్యాక్గ్రౌండ్లో ఉన్నటువంటి కష్టం మాత్రము ఎవరు గుర్తించరు. ఈ సైనికుల తాలూకా మెరుపులే చూస్తారు. ఆ ఒక సామాన్య వ్యక్తికి ఆ స్థితి రావడానికి మనము దేశంలో అందరూ different kind of atmospheres, cultures అందరూ తెచ్చి ఒక వేలు నిల్చోపెట్టాలంటే ఇటువంటి కష్టాలు తప్పదనమాట. అందుకు ఇది ఒక జడిపించాలనే ఉద్దేశంతో దయచేసి నా తాలూకా ఈ పాట వెనక మీరు జడిసి ఫోజుకు రావద్దని కాదు, ఒక్కరోజైనా ఒక్కసారి అయినా వీర జవానుగా బ్రతికి చూడండి. Thank you.
Super super. And next ఇంకొకటి ఏంటంటే మెయిన్ విషయం ఏంటంటే సారు ఎన్ని ఇయర్స్ అయినా సరే సర్వీసు తన ప్యాషన్ మాత్రం వదులుకోలేదు. అంటే ఉన్న ప్యాషన్ని ఉన్న కళను మనం ఎక్కడైనా ఎప్పుడైనా సరే నిరూపించుకోవచ్చు అనడానికి ఇది ఒక మరి మరొక ఎగ్జాంపుల్ అని చెప్పవచ్చు. సో అందుకని నేనే సార్ని అలా పాడుతూ ఉంటే నేను అడిగాను ఇలా చేద్దాం సార్ అంటే వెంటనే విత్ ఇన్ సెకండ్స్లో చేద్దామన్నారు తప్ప నేను చెయ్యను, నాకు స్టేజ్ ఫీర్ ఉంది, నాకు కెమెరా ఫీల్ ఉంది, అలాంటిది ఏమి అంటే ఏంటి కళ సో మనం ఒక పనిని చేస్తూ మన కళను ఎప్పుడు కూడా మనం దాన్ని ఇంప్రూవ్ చేసుకోవచ్చు అనడానికి ఇది ఒక సార్ ఒక ఎగ్జాంపుల్ అని చెప్పొచ్చు. And thank you so much sir, మీ యొక్క అమూల్యమైన సమయాన్ని మాకు కేటాయించినందుకు.
Thank you sir, thank you, thank you.
And అలాగే thank you, జై హింద్.